నమో బుద్ధాయ. తల్లి తనయుల భార్య భర్తల చివరి కలయిక. మహాప్రజాపతి తల్లి యశోధర భార్య తమ తనువులు చాలించబోయే ముందు బుద్ధుణ్ణి దర్శించుకోగలిగారు. బహుశా అదే వారి అంతిమ కలయికై ఉండవచ్చు. మొదట మహాప్రజాపతి భగవాన్ని ప్రణమిల్లింది. సర్వోన్నతమైన ధర్మాన్ని తనకు బోధించినందుకు, ధార్మికంగా తానే తండ్రి అయి ఆమె కుమార్తె కాగలిగినందుకు, ధార్మిక జ్ఞానమనే పాలు పోసి తనను పెంచినందుకు, గృహస్థ జీవన సాగరంలోకి వెళ్ళి తన తోడ్పాటుతో యువతలి గట్టుకు చేరగలిగినందుకు కృతజ్ఞత తెలుపుతూ బుద్ధునికే తాను తల్లి కావడం ఎంతటి అదృష్టమో కదా అని పరవశించింది. ఆపై ఆమె తన కోరికను వ్యక్తం చేసింది. ధన్యమైన ఈ శరీరానికి చాలించతలుస్తున్నాను. ఓ దుఃఖ నిర్మూలన మార్గదాత, నాకు అనుమతివ్వు. భగవానితో యశోధర తానిప్పుడు డెబ్బై ఎనిమిదవ ఏట ప్రవేశించినట్లు తెలిపింది. తనకు ఎనభై ఏళ్లు వచ్చాయని భగవానుడు చెప్పాడు. ఆ రోజు రాత్రికే తాను తనువు చాలించబోతున్నట్టు యశోధర తెలిపింది. మహాప్రజాపతి మాటల్లో కంటే తన మాటల్లోనే స్వయం సంకల్పశక్తి కనిపించింది. ఆమె చనిపోయేందుకు భగవాన్ని అనుమతి కోరలేదు. భగవాన్ని శరణు కోరేందుకై తానిక్కడికి వెళ్ళలేదు. అందుకు భిన్నంగా నాకు నేనే శరణం అన్నది. జీవితంలో తానెదుర్కొన్న బాధలన్నిటినీ ఆమె జయించగలిగింది. కష్టాలను జయించడం ఎలాగో తెలిసి వాటిని జయించగల శక్తినివ్వమనగలిగాడు కనుక కృతజ్ఞత తెలిపేందుకే ఆమె భగవాన్ని దర్శించింది. నమో బుద్ధాయ. నమో తస్సా భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. ద్వితీయం పి బుద్ధం శరణం గచ్ఛామి, ద్వితీయం పి ధమ్మం శరణం గచ్ఛామి, ద్వితీయం పి సంఘం శరణం గచ్ఛామి. తృతీయం పి బుద్ధం శరణం గచ్ఛామి, తృతీయం పి ధమ్మం శరణం గచ్ఛామి.
తతియంపి ధమ్మం శరణం గచ్ఛామి. తతియంపి సంఘం శరణం గచ్ఛామి. పాణాతిపాతా.